హాయ్ అందరికీ. ఈ ఒక్క స్పాంజ్ కేక్ నేర్చుకుంటే చాలండి, ఎలాంటి కేక్ అయినా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట కేకులతో పని లేకుండాను. ఇక్కడ నేను టూ కప్స్తో మైదా తీసుకుంటున్నానండి. ఒకటి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఒకటి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్. నేను టూ కప్స్తో తీసుకుంటున్నాను మైదా. ఏ కప్తో అయితే మైదా తీసుకుంటామో అదే కప్తో పంచదార కూడా సేమ్ తీసుకోవాలి. Tea spoon baking powder, half tea spoon baking soda రెండు వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి జల్లించుకోవాలండి. ఎందుకంటే డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని జల్లించుకొని పక్కన పెట్టుకుంటేనే బాగుంటుంది. నేను ఇక్కడ కేక్కి త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకునే ముందే మనం ప్రీ హీట్ చేసుకోవాలి. నేను రెండు రైస్ కుక్కర్ రెండు పక్కలు పెట్టాను, ఎందుకంటే టూ కేక్స్ చేస్తున్నాను కాబట్టి. అవి ఎందుకంటే ముందే మనం హీట్ చేసుకుని ఉంచుకుంటే తొందరగా కేక్ రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు అంటే ఇంకా టైం అయి టైం పడుతుంది కాబట్టి ముందే మనం ప్రీ హీట్ చేసుకోవాలి. బీటర్తో ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా బీట్ చేసుకోవాలి. క్రీమ్ కలర్గా వచ్చే వరకు ఎగ్స్ని మనం బీట్ చేసుకుంటేనే కేక్ అంత పఫీగా వస్తుందండి. ఇప్పుడు చూపించినట్టుగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకొని పంచదారని మిక్సీ పెట్టుకొని పౌడర్లా చేసుకోవాలి. ఎందుకంటే తొందరగా కరుగుతుంది, లేదంటే పంచదార వేస్తే లేట్ అవుతుంది కాబట్టి మిక్సీని మనం ఏ ఏ దీంతో అయితే మనం మైదా తీసుకున్నామో అదే కొలతలతో పంచదార కూడా తీసుకుని పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం కొంచెం పంచదార పౌడర్ దాంట్లో వేసుకొని బీటర్తో నేను చూపించే విధంగా కలుపుకోవాలి. ఆ క్రీమీ కలర్కి వస్తేనే కేక్ స్పాంజ్ లాగా బాగుంటుందండి. ఆ కలర్ రావాలి. దాన్ని మనం రెండు కప్పులతో కదండి మైదా తీసుకున్నాము, ఆ రెండు కప్పుల పంచదార కూడా వేసి మొత్తం ఒకసారి బీటర్తో కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించినట్టుగా అలా రావాలి. పంచదార పౌడర్ బాగా కలిసిపోయేలాగా కలపాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మైదా, మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఆ మైదా కూడా దాంట్లోకి వేసుకుని కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. స్ట్రక్చర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, అలా రావాలి. మనం జల్లించి పక్కన పెట్టుకున్నాం కదండి మైదా, ఆ మైదా కొంచెం కొంచెం తీసుకొని బీటర్ది బీటర్తో కలుపుకోవాలి. నాది బీటర్ ఇక్కడ కాలిపోయింది, అందుకని బీటర్ తీసి నేను కలుపుతున్నాను. స్మెల్ లేని ఆయిల్ వాడాలండి. ఇక్కడ వన్ బై ఫోర్త్ కప్ నేను ఆయిల్ వాడుతున్నాను. స్మెల్ మనం వంటకి ఏదైతే వాడుతున్నామో ఆ ఆయిల్ వాడాలి. స్మెల్ అంటే కోకోనట్ ఆయిల్ అలాంటి ఆయిల్స్ వాడకూడదు, స్మెల్ లేని ఆయిల్ వాడాలి. వన్ బై ఫోర్త్ కప్పు పెరుగు పాలు తీసుకుంటున్నాను. ఏ ఏ కొలత అయితే ఆయిల్ తీసుకున్నా అదే కొలత పాలు కూడా తీసుకోవాలి. అదంతా ఒకసారి కలిసేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి, ఎందుకంటే లేకపోతే మధ్యలో air bubbles air bubbles form అయిపోయి మధ్యలో మనం కేక్ చేసినప్పుడు పెద్ద పెద్ద హోల్స్ లాగా వచ్చేస్తాయి. అందుకే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి మనం బ్యాటర్ కలిపేటప్పుడు. ఇది ఇంకా కొంచెం చిక్కగా ఉంది కాబట్టి కొంచెం మీకు కావాలంటే పాలు వేసుకోండి, లేదంటే అవసరం లేదు, సరిపోతుంది. ఇక్కడ నేను రెండు రకాల ఎసెన్స్లు వాడుతున్నానండి. One by fourth cup butterscotch, one by fourth cup vanilla essence, రెండు రకాలు వాడుతున్నాను. మీ దగ్గర లేకపోతే యాలకులు కూడా పొడి చేసి వేసుకోవచ్చు. ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి వాడతారు అది. నేను రెండు రకాలు నాకు ఎసెన్స్లు ఉన్నాయి కాబట్టి రెండు యూజ్ చేశాను, హాఫ్ హాఫ్ వేసి. ఆ ఎసెన్స్ శుభ్రంగా కలిసేలాగా వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలపాలి.
Cake bowls తీసుకోవాలండి. అంటే మనం ఏ దగ్గర మన దగ్గర ఏది ఉంటే ఆ బౌల్ తీసుకోవచ్చు కేక్ బౌల్స్. నేను ఆ కేక్ బౌల్స్ కొంచెం ఆయిల్ పెట్టి, నాకు బటర్ పేపర్ లేదు నా దగ్గర, అందుకే ఆయిల్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కిందన మొత్తం అంచులకు కూడా రాసుకోవాలి. శుభ్రంగా ఆయిల్ అంతా శుభ్రంగా రాసుకొని కొంచెం మైదా వేసి డిప్ చేసుకోవాలి. నా దగ్గర బటర్ బటర్ పేపర్ లేదు, ఇంకా బటర్ పేపర్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది, కానీ నా దగ్గర లేదు కాబట్టి నేను మైదా వేసి మొత్తం మైదా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా రాసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టు వేసుకున్నాక కొంచెం బ్యాటరు కొంచెం ఆఫ్ వేసుకొని ఆఫ్ ఉంచాలి. ఎందుకంటే నేను ఇక్కడ రెండు కేకులు చేస్తున్నాను కాబట్టి, ఒకే బ్యాటర్తో రెండు చేస్తున్నాను కాబట్టి ఆఫ్ దీంట్లోకి వేసుకొని ఆ బ్యాటర్లోకి హెయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఒకసారి అలా డిప్ చేసుకోవాలి. మనం ముందే ఫ్రీ హీట్ చేసుకున్నాం కాదండి, దాంట్లోకి ఇప్పుడు ఇది పెట్టేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ నా చేయి కాలిపోయింది, అందుకే ఫాస్ట్గా దాంట్లో పెట్టేశాను. జాగ్రత్త పెట్టుకొని మూత పెట్టుకొని గాలి బయటకు వెళ్లకుండానే ఏదైనా బరువుగా పెట్టుకోండి. ఇంకా సగం బ్యాటర్ మనం ఉంచాం కదండి, ఇంట్లో ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. ఒక టేబుల్ అయితే సరిపోతుందండి. ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకుని ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టు. కోకో పౌడర్ పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలండి. వీడియోలో చూపించినట్టు దాని కలర్ మొత్తం మారిపోతుంది. అలా వీడియోలో చూపించినట్టుగా ఒకసారి బాగా కలుపుకొని ఆ కోకో పౌడర్ అంతా దాంట్లో స్ప్రెడ్ అయిపోయేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక హెయిర్ బబుల్స్ రాకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించినట్టు అలా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం కోకో పౌడర్ కలిసిపోయింది చూసారా, అలా కలుపుకోవాలి. దాంట్లోకి మనకు కావాల్సిన ఫ్రూటీ ఫ్రూటీస్ వేసుకోవచ్చండి. మైదా డిప్ చేసి వేసుకుంటే మైదా డిప్ చేసి వేసుకుంటే ఇంకేం కాదు, ఒకదానికి అతుక్కోకుండా ఉంటుంది. ఇంకొక కేక్ టిన్ తీసుకున్నానండి, దానికి కూడా సేమ్ ప్రాసెస్ అయినా ఆయిల్ రాసి చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా రాసుకొని మైదా కూడా డిప్ చేసుకోవాలి. బటర్ పేపర్లో ఉంటే సింపుల్గా అయిపోద్ది, నా దగ్గర లేవు అవి. ఆ కలుపుకున్న బ్యాటర్ అంతా దాంట్లోకి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి హెయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఒకసారి అలాగా వీడియోలో చూపించినట్టుగా ఒకసారి డిప్ చేసుకోవాలి. నేను రెండో కుక్కర్ కూడా అప్పుడే పెట్టుకున్నాను చెప్పాను కదండి. ఆ దాంట్లోకి ఇది పెట్టేసుకుంటే ఒక థర్టీ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. థర్టీ మినిట్స్ ఎందుకంటే మనం ముందే ప్రీ హీట్ చేసుకున్నాం కాబట్టి ఒక థర్టీ మినిట్స్ కన్నా అయితే సరిపోతుంది. అలాగా బయటికి గాలి వెళ్ళకుండా బయటికి గాలి పోకుండా బరువుగా అలా పెట్టుకుంటే సరిపోతుందండి. అదిగోండి థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ రెడీ అయిపోయింది. ఎంత స్పాంజీగా ఉందో చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగా ఒకే బ్యాటర్తో రెండు కేకులు చేసుకోవచ్చు సింపుల్గా. ఒక్క స్పాంజ్ కేక్ నేర్చుకుంటే చాలండి, ఏ మిగతా ఏ కేకులైనా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.